గగన్ ఒక జ్యువెలరీ బాక్స్ పట్టుకుని హాస్పిటల్కి వెళ్ళి భూమిని కలిసి భూమితో భూమికి I love you చెప్పి ఈ జ్యువెలరీ గిఫ్ట్ చేద్దామని కార్ డ్రైవ్ చేసుకుంటూ బయలుదేరాడు భూమి దగ్గరికి. కట్ చేస్తే అక్కడ హాస్పిటల్లో గగన్ వచ్చేసరికి బెడ్ మీద భూమి ఉండదు. ఈ లోపు చూసినట్టుకు వాష్రూమ్లోంచి భూమి వస్తుంది. భూమిని చూసి సంతోషంగా భూమి వైపు చూస్తాడు. తను కూడా అంటే భూమి కూడా గగన్ చూడగానే సంతోషంగా చూస్తుందన్నమాట. ఈలోపు జ్యువెలరీ బాక్స్ ఉంటుంది చేతిలో. అప్పుడు అంటది అనమాట భూమి, ఏంటి ఇప్పట ఇప్పుడు వచ్చావు తల తిక్క, ఇప్పటి వరకు ఏమైపోయావు, ఇప్పుడు అనిపించిందా నన్ను చూడాలని అని భూమి అంటది. అది కాదు, మొన్న మా అమ్మ చెల్లి వచ్చినప్పుడే వచ్చాను, కానీ లోపల శరత్ చంద్ర ఉన్నారనే నేను రాలేదు అని చెప్పి అంటూ ఉంటాడు గగన్. అంటూ ఉంటే సరే ఆ చేతిలో ఆ జ్యువెలరీ బాక్స్ ఏంటి అని అడుగుతుంది భూమి. ఇదా మా అమ్మ తన కోడలి కోసం గిఫ్ట్ చేద్దామని ఈ నెక్లెస్ తయారు చేయించింది అని అంటది. మరి ఇక్కడికి ఎందుకు తెచ్చావు, ఆవిడ వాళ్ళ కోడలికి చేసేటప్పుడు అని అంటది. అబ్బా నేను ఇక్కడ తీసుకొచ్చాను అంటే నీకు ఇంకా అర్థం అవ్వలేదా నేను ఎందుకు తీసుకొచ్చానో, నాకు ఎలా చెప్పాలో నాకు తెలియట్లేదు, సరే ఇంకా డైరెక్ట్గా చెప్పేస్తున్నాను నీకు, I love you అని చెప్తాడనమాట. ఇంకా అలాగ ఉండిపోతుంది భూమి. అదేంటి నేను I love you చెప్తే నువ్వేమీ చెప్పవేంటి అని చెప్పేసి అంటాడు గగన్. అప్పుడు తను కూడా I love you చెప్పుద్ది. అప్పుడు బాక్స్లోంచి జ్యువెలరీ బాక్స్లోంచి నెక్లెస్ తీసి భూమి మెడలో పెడతాడనమాట. అప్పుడు ఇద్దరు హక్ చేసుకుని I love you అని చెప్పుకుంటుంటారు. అప్పుడు అంటూ ఉంటాడనమాట గగన్, నువ్వు నా జీవితంలోకి నువ్వు రావటం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకు అని అంటే మా అమ్మ చెల్లి ఆ రోజు మా అమ్మ చెల్లితో ఒక మాట అన్నావు, ఆయన ప్రాణాలు పోకూడదు, ఆయన ప్రాణాలను కాపాడాలి, ఆ సందర్భంలో నా ప్రాణం పోయినా పర్వాలేదు అని అన్నావు చూడు, అప్పుడే నువ్వు నా దృష్టిలో చాలా ఎత్తులో ఉన్నావు భూమి. నువ్వు అంటే మా చెల్లిని మా అమ్మని బాగా చూసుకునే వ్యక్తివి నువ్వు అని నాకు అనిపించింది అని చెప్పేసి చెప్తే, ఎక్కడైతే నువ్వు నా ప్రేమని యాక్సెప్ట్ చేయవేమని భయపడ్డా భయపడ్డానో భూమి అని చెప్పేసి హక్ చేసుకుంటూ ఉంటాడు. తను కూడా భూమి కూడా చాలా సంతోషంగా ఉంటుంది. తీరా చూస్తే ఇదంతా కూడా కలగంటాడు అనమాట గగన్. కార్ డ్రైవ్ చేసుకుంటూ కలకంటాడు ఇదంతా. అప్పుడు మెలకువలోకి వచ్చి ఏంటి ఇదంతా కల, అబ్బా ఇది నిజమైతే ఎంత బాగుండేది అని అనుకుంటాడు. గబగబా మళ్ళీ ఆ జ్యువెలరీ బాక్స్ పట్టుకుని హాస్పిటల్ భూమి ఉన్న రూమ్కి వస్తాడు. బెడ్ ఖాళీగా ఉంటుంది. ఈ లోపు నర్స్, ఇక్కడ పేషెంట్ ఉండాలి కదా, పేషెంట్ లేరేంటి అంటే ఇందాకే డిశ్చార్జ్ చేసి వెళ్ళి డిశ్చార్జ్ చేసుకుని తీసుకెళ్ళిపోయారు అంటారు. ఎవరు డిశ్చార్జ్ చేశారు అని అంటే వాళ్ళ నాన్న అని చెప్తూ ఉంటుంది కదా శరత్ చంద్ర, ఆయన డిశ్చార్జ్ చేసి వెళ్ళి వెళ్ళిపోయింది అని చెప్తాడు. ఆహా అలాగా, సరే కొన్ని వస్తువులు వదిలేసింది భూమి ఆ వస్తువులు లోపల పెట్టాను, ప్యాక్ ప్యాక్ ప్యాకింగ్ చేసి పెట్టాను, అది పట్టుకొస్తాను కొంచెం ఉండండి అని లోపలికి వెళ్తుంది నర్సు. ఈలోపు తను బాధపడుతూ ఉంటాడనమాట. ఎందుకంటే గగన్ తన ఇంటికి తీసుకెళ్దాము అని అనుకుంటాడనమాట. తీరా చ శరత్ చంద్ర తీసుకెళ్ళిపోతాడు. అప్పుడు అనుకుంటుంటాడు, గుండెల మీద చెయ్యి వేసుకుని గగన్ ఇలా అనుకుంటుంటాడు, ఏంటి భూమి ఒక్క క్షణం ఇక్కడ దాకా వచ్చేస్తావు, మరో క్షణం నాకు అందనంత దూరం వెళ్ళిపోయావు అని అనిపిస్తావు, భూమి నాదే అనిపించేలా ఉంటావు, అంతలోపే ఎందుకు నాకు నువ్వు మిస్టరీగా కనపడతావు భూమి అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు గగన్. ఎవరు అసలు ఆ శరత్ చంద్ర ఎవడు, ఎందుకు అతను అతను అతనికి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నావో నాకు అర్థం కావట్లేదు అని అనుకుంటూ ఉంటాడు గగన్. ఈలోపు నర్స్ తీసుకొచ్చి తను వస్తువులన్నీ వదిలేసి వెళ్ళిపోయింది కదా, మర్చిపోయి ఆ వస్తువులు ఇస్తే ఆ ప్యాకెట్ చూస్తాడు. అందులో గాజులు, మెళ్ళో చైన్ అవన్నీ ఉంటాయి. అది చూసుకుని గుండెలకు హద్దుకుని అక్కడ నుండి వెళ్ళిపోతాడు గగన్. కట్ చేస్తే ఇంటికి శరత్ చంద్ర భూమిని ఇంటికి తీసుకొచ్చేస్తాడు కారులో డిశ్చార్జ్ చేసుకుని. అప్పుడు గబగబా లోపల నుంచి మీరా వస్తుంది. మొత్తం శరత్ చంద్ర ఫ్యామిలీ అంతా వచ్చేస్తారు బయటికి. ఈ లోపు తీసుకుని లోపలికి మీరా వస్తూ ఉంటుంది. అప్పుడు అక్కడ చెర్రీ ఉంటాడనమాట. చెర్రీని చెర్రీ కూడా ఆ భూమిని ఇష్టపడుతూ ఉంటాడు. అంటే శరత్ చంద్ర చెల్లెలు కొడుకు అనమాట. అయితే ఈ లోపు లోపల తీసుకొస్తే అప్పుడు శరత్ చంద్ర అపూర్వ చాలా ప్రమాదం నుంచి బయటపడ్డది, అందుకని హారతిచ్చి లోపలికి తీసుకొద్దాం, వెళ్ళి హారతి తీసుకురా, దిష్టి నీళ్ళు పట్టరా అంటే నువ్వు తీసుకురా మీరా అంటే లేదు నువ్వే తీసుకురావాలి, మన ఇద్దరం భూమికి తల్లిదండ్రులుగా నువ్వు తల్లిగా నువ్వే స్వయంగా దిష్టి తీయాలి అని చెప్తే లోపల నుంచి దిష్టి నీళ్ళు తీసుకొస్తుంది. దిష్టి తీసి లోపలికి వస్తూ ఉంటుంది. అక్కడ ఫోటో ఉంటుంది అనమాట. అంటే భూమి వాళ్ళ అమ్మ ఫోటో. ఆ ఫోటో చూస్తూ అలా ఉండిపోతుంది. అంతే అండి ఈరోజు ఎపిసోడ్.